హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో రాహుల్ అయ్యర్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న, ఇప్పుడు విజయ్ సాయి రెడ్డి అంటంతో ఫస్ట్ గుర్తొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవంగా మాట్లాడితే అసలు ysrcp స్థాపించడానికి కారణమే విజయ్ సాయి రెడ్డి అంటారు. అలాంటి వ్యక్తి మన రా రాజీనామా చేసిన తర్వాత షర్మిల గారిని కలవడానికి వెళ్ళారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ నందమూరి ఫ్యామిలీతో భేటీ అంటున్నారు. అసలు ఇది ఎలా చూడొచ్చు అన్న?
రాజకీయ పరంగా ఆయన ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కలిసి మాట్లాడుతుంటే మనం విమర్శించాలి. ఆయన రాజకీయ జీవితానికి స్వస్తి పలికి నేను వ్యవసాయంలో కాసేపు నా శేష జీవితాన్ని గడపాలనుకుంటున్నాను, ఇప్పటిదాకా ఏగింది చాలు, ఇంతమంది నోళ్ళల్లో పడ్డాను. చాలా మంది ఆయన విమర్శించారు. ఆయన పార్టీ కోసం ఎంత కష్టపడినా కూడా ఎంతమంది ఎంతమంది ఉసురు పోసుకొని
అంటే దీని వెనకమాల రాజకీయం లేదంటారా? ఎందుకంటే నా ప్రాణం ఉన్నంత వరకు నేను ysrcp ఉంటాను, లేకపోతే ఖాళీగా ఉంటానని అన్నాడు.
ఇప్పుడు ఖాళీగానే ఉన్నాడు. షర్మిల గారిని కలిసింది. షర్మిల గారు ఎవరి బిడ్డ? ఆయన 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 ysrcp రామ్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిల గారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి బిడ్డ? రాజశేఖర్ గారి బిడ్డే. ఆయన ఎవరి మీద ప్రేమతో ఈ పార్టీకి స్థాపించడానికి అంత కృషి చేశాడు? ఈ పార్టీకి ఎవరి మీద? రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున కాదు, ముందు పెద్ద ఆయన తరఫునే కదా. సో ఆయన ఇప్పుడు పార్టీ మారిపోతున్నాను, నేను వెళ్ళి షర్మిల గారు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతాను, లేకపోతే షర్మిల గారికి నేను సపోర్ట్ ఇస్తాను, అవి ఏం లేదు. హైదరాబాద్కి ఏదో పని మీద వచ్చాడు. షర్మిల అమ్మ ఇక్కడ ఉంది, అమ్మ ఎలా ఉన్నావు, ఏంటి నీ రాజకీయ రంగం ఎలా ఉంది, ఆయన ఒక పెద్ద మనిషి, ఆయనకుండే నాలెడ్జ్ని ఆమెతో షేర్ చేసుకున్నాడేమో. అన్నతో కలిసి ఉన్నప్పుడు వాళ్ళిద్దరికీ చాలా గొడవలు అయి ఉంటాయి, చాలా కొట్టుకొని చచ్చుంటారు, కానీ మనుషులే కదా, వాళ్ళకంటూ ఒక మనసు ఉంటుంది. ఎందుకు పాజిటివ్ గా తీసుకోరు? ప్రతిసారి నెగిటివ్ ఎందుకు? ఆయన రాజకీయంలో ఉండి వాళ్ళకి చెప్పకుండా ఆమె వెళ్ళి కలిస్తే అప్పుడు అది రాజకీయం. పర్సనల్ విషయాన్ని కూడా రాజకీయం చేస్తే ఇంకా వాళ్ళు బతికి చచ్చిపోయినంతకాలం వాళ్ళు కనీసం ఇప్పుడు షర్మిల ఇంటికి వెళ్ళి ఏదైనా భోజనం చేసినా కూడా ఏదో జరుగుతోంది, ఏదో మంత్రాలు నడుపుతున్నాడు అంటారు. జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడుస్తున్నాడు, పార్టీలోంచి బయటకు వచ్చి గుట్టు రట్టు చేస్తాడని మాట్లాడతారు. లేదు కదా. He's always a human being first, అది మనిషిగా గుర్తించండి. రాజకీయంలో ఇప్పుడు వంద మాట్లాడాం, వంద తిట్టాం. ఇప్పుడు రోజా గారిని కూడా అలాగే ట్రోల్ చేస్తున్నారు. ఆమె ఇప్పుడు పదవిలో లేదు, ఆమె పాటికి ఆమె తిరుగుతోంది, ఆమె పాటికి దేవస్థానాలకు వెళ్తుంది, ఆమె ఫ్యామిలీతో వెళ్తుంది. ఎందుకు అట్లా మాట్లాడడం? ఆమె వచ్చి వేరే వాళ్ళని విమర్శిస్తే మనం కూడా మాట్లాడతాం.
మరి నందమూరి ఫ్యామిలీ కలవడానికి
అది ఏంటంటే అలేఖ్య, మన తారకరత్న గారు, స్వర్గీయ తారకరత్న గారి భార్య అలేఖ్య గారికి విజయసాయి రెడ్డి గారి కుటుంబానికి క్లోజ్ రిలేషన్స్ ఉన్నాయి. అసలు తారకరత్న గారికి అలేఖ్య గారికి సంబంధం కుదిర్చిందే ఆయన, బాబాయ్ అవుతారు అలేఖ్యకి. సో అలేఖ్యమ్మతో మొన్న వ్యవసాయంలో ఫోటోలు దిగుతూ అలేఖ్యమ్మ గారు వచ్చారు. ఆ బిడ్డలతో కూర్చొని వ్యవసాయంలో ఆయన స్టార్ట్ చేసి, ఆయన ఏదైతే మాట ఇచ్చారు నేను వ్యవసాయంలో ఉంటానని, ఆ వ్యవసాయంలో ఆయన ఉండి దాని గురించి ఆయన ఏదైతే ఫోటోలు దిగారో అది ట్విట్టర్లో షేర్ చేసుకున్నారు. చూడండి నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, నేను ఏ రాజకీయం బంగాలో లేనని వాళ్ళతో షేర్ చేసుకున్నారు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారితో వెళ్ళిన భేటీ వేయలేదు. ప్లస్ ఆ టీడీపీ కార్య టీడీపీ వాళ్ళతో ఎవరితో బాలకృష్ణ గారితో మాట్లాడారు. అలేఖ్యమ్మ నందమూరి కోడలు కోడలు కాబట్టి ఆమెతో దిగిన ఫోటోలను వీళ్ళు ఇట్లా చేస్తున్నారు.
అవును
నేను అనేది అది రాజకీయంలో ఉన్నప్పుడు మీరు రాజకీయం ఎంతైనా చేయండి, కొట్టుకొని కొట్టుకొని చావండి. పర్సనల్గా బయటకు వచ్చేసాక కూడా ఇంకా ఆ మనిషిని ట్రోల్ చేయడము, ఆ మనిషి ఇలా చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడుస్తున్నాడు, చూసావా జగన్ అన్న ఆయన నమ్మి పెట్టుకున్నావు చూసావా ఎంత చేస్తున్నాడు అని మాట్లాడడము ఆ పార్టీ వాళ్ళే. ఆయన ఏమి చెయ్యడండి. ఆయన ఎప్పుడూ వైఎస్ఆర్కి రాజశేఖర రెడ్డి గారికి విధేయుడుగానే ఉంటాడు. దాన్ని మనం ట్రోల్ చేయడం దేనికి? దాన్ని మనం ఎందుకు మాట్లాడుతున్నాం?